Hello everyone, welcome to my channel Voice of Bindhu. ఈరోజు వీడియో వచ్చేసి mango pickle ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది ఈ వీడియో. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి అందరూ pickle ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా. మా అమ్మ స్టైల్లో mango pickle ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియో అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకొని అయితే తింటారనమాట. అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఒక్కొక్కలాగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు pickle అయితే. ఒకసారి ఇలా ట్రై చేయండి. 2 ఇయర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. అంత టేస్టీగా అంత నిల్వ ఉంటుందన్నమాట. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అని. ఇవి వచ్చేసి ఊరగాయ కాయలు అనేసి అయితే అంటారనమాట. ఈ మ్యాంగోస్తో వేసామంటే టేస్ట్ బాగుంటుంది, అలానే పులుపు కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా రోజులైతే ఉంటుంది pickle. ఇలా కొన మొదలు కోసుకొనేసి వాష్ చేసుకొనేసి తేమంతా బాగా ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలన్నమాట. తేమ ఏమీ ఉండకూడదు అనమాట. ఇలా ఆరిపోయిన తర్వాత ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ముట్టి తనీగా పీసెస్ తనీగా అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఇయరు ఎక్కువైతే pickle వేసే వాళ్ళము. లాస్ట్ ఇయర్ వేసింది ఉంది కాబట్టి ఈ ఇయర్ తక్కువగా అయితే వేస్తూ ఉన్నామన్నమాట. ఇలా పీసెస్ లాగా అయితే కట్ చేసుకునే తర్వాత మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న పీసెస్ లాగా కానీ మీడియం సైజ్ పీసెస్ లాగా కానీ కట్ చేసుకునే తర్వాత ఇప్పుడు ప్లాస్టిక్ బకెట్లో వేసుకొనేసి రాళ్ళుప్పు వేసుకొనేసి ఇలా ఎగరేసామంటే పీసెస్కి అంతా ఉప్పు అంతా పడుతుందన్నమాట. ఇలా ఎగరేసుకొని 1 డే పాటు అలానే పెట్టేసామంటే ఈ పీసెస్లో నుంచి పులుసు తనీగా పీసెస్ తనీగా వస్తుందన్నమాట. 1 డే తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఇలా ఎండలో అయితే వేసుకొని ఎండబెట్టుకోవాలి. ఒక 80% ఇలా 80% ఎండబెట్టుకున్న తర్వాత ఇప్పుడు పోపు అయితే వేసుకోవాలన్నమాట. పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంగువ, ఆవాలు, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు, మెంతులు అనమాట. ఇంగువ ఇది ఈ ఇంగువ లేకపోతే మీ దగ్గర పౌడర్ ఇంగువ ఉంటుంది కదా బాటిల్లో వచ్చేది, అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో ఆవాలు మెంతులు వేసుకొనేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చిట్పట అనేంత వరకు ఇలా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఇంగువ వేసుకొనేసి లో ఫ్లేమ్లో పెట్టుకొనేసి ఇంగువ బ్లాక్గా ఉంది కదా వైట్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఇంగువ అయితే ప్రొవిజనల్ స్టోర్స్లో కూడా దొరుకుతుందన్నమాట. బ్లాక్గా ఉంటుంది, బాటిల్లో ఉండేది వచ్చి వైట్గా ఉంటుందన్నమాట పౌడర్ లాగా. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా ఇలా చేసుకోవాలన్నమాట.
ఇలా చేసుకునే తర్వాత ఇప్పుడు ప్యాన్లో హాఫ్ లీటర్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ హాఫ్ లీటర్ ఆయిల్ బాయిల్ చేసుకొనేసి ఎండుమిరపకాయలు వేసి, ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు కూడా వేసి చిటపటాన్ని తర్వాత ఇప్పుడు తెల్లగడ్డలు కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా తెల్లగడ్డలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సైడ్కి పెట్టుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మసాలా పౌడర్ కూడా వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా ఆయిల్లోకి మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకునే తర్వాత ఇప్పుడు టేస్ట్కి తగినంత కారం కూడా వేసుకోవాలన్నమాట. ఇలా కారం అంతా వేసుకొని ఉండలేమీ లేకుండా బాగా ఇలా మిక్స్ చేసుకొనేసి బాగా చల్లారబెట్టుకోవాలన్నమాట. వేడి ఏమీ లేకుండా బాగా చల్లారిన తర్వాత మ్యాంగో పీసెస్ కూడా వేసి అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకునే తర్వాత ఇప్పుడు మ్యాంగో పీసెస్ ఊరపెట్టాం కదా, ఆ పులుసు అంతా ఉంటుంది కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. పీసెస్లో పులుపు ఉంటుంది కానీ కింద గ్రేవీలో పులుసు ఉండదు కదా, కాబట్టి ఇలా ఫిల్టర్తో ఈ పులుసునంతా అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామంటే టేస్టీగా mango pickle అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. అలానే నా కంటెంట్ కానీ నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. అలానే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.